Telugu Vaibhavam YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. మనం ప్రతిరోజు కూడా తెలుగు వ్యాకరణానికి సంబంధించినటువంటి కొన్ని విశేషమైనటువంటి అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇవాల్టి అంశంలో భాగంగా ఛందస్సు గురించి తెలుసుకుందాం. ఛందస్సుకు సంబంధించినటువంటి పరిచయ భాగాలు ముందుగా మీరు ఈ ఇదే ఛానల్లో మీరు చూసి ఆ తర్వాత ఈ చంపకమాల అనేటువంటి ఛందస్సుకు సంబంధించిన దాన్ని చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. సో మనం ఇవాళ మనం చంపకమాల అనే ఛందస్సు గురించి తెలుసుకుందాం. చంపకమాల అనేది ఒక వృత్తపద్యం. మనకు పదవ తరగతి విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలో ఇచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నటువంటి నాలుగు వృత్తపద్యాల్లో చంపకమాల కూడా ఒకటి. ఈ విధంగా ముందుగా పరీక్షలో ఇచ్చినటువంటి పద్యపాదాన్ని మనం తప్పులు లేకుండా నీట్గా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత వాటికి గణ విభజన చేయాలి. ముందుగా గణ విభజన చేసిన తర్వాతనే మూడు మూడు గణాలకి ఒక గీత చొప్పున ఈ విధంగా గీతను గీసుకోవాల్సి ఉంటుంది. పద్యం రాసి గీతలు గీయకూడదు, ఎందుకంటే అక్షరాలు ఎక్కడైనా తప్పిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మనం గణ విభజన చేసి ఆ తర్వాత మాత్రమే మనము గీతను గీయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇలా గీసిన తర్వాత ఈ గణాలని మనం గుర్తించాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ముందుగా మూడు లఘువులు వచ్చాయి. మూడు లఘువులు వస్తే అది నగణం అవుతుంది. అవి మనకి గుర్తుండడం కోసం మనం ఈ యమాత రాజబాణ సలగం అనేటువంటి ఈ సూత్రాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. సో ఇక్కడ చూడండి మీరు, నా అనే అక్షరం పైన లఘువు ఉంది, దాని తర్వాత కూడా లఘువు లఘువు ఉంది. అంటే నాకు పైన లఘువు ఉంది, వరుసగా మూడు లఘువులు ఉన్నాయి కాబట్టి అది నగణం అవుతుంది. కాబట్టి ఇది నగణం అని అక్కడ మనం గుర్తించుకోవాలి. తర్వాత మధ్య గురువు వస్తే అది జగణం అవుతుంది. ఇక్కడ చూసుకోండి, మధ్య గురువు అంటే ముందు లఘువు రావాలి. ముందు లఘువు వచ్చింది, తర్వాత గురువు వచ్చింది, మళ్ళీ లఘువు వచ్చింది. అటువంటి దాన్ని మనం జగణం అంటాము. కాబట్టి రెండవది జగణం అవుతుంది. ఇక మూడవది భగణం. భగణం అంటే ఆది గురువు రావాలి. ఆది గురువు వస్తే తర్వాత రెండు లఘువులు వస్తే దాన్ని మనం భగణం అంటాం. కాబట్టి మూడవది భగణం అవుతుంది. అలాగే నాలుగవది జగణం, ఐదవది కూడా జగణం, ఆరవది కూడా జగణమే అవుతుంది. అంటే మధ్య గురువు వచ్చిన దాన్ని మనం జగణం అని అంటాము. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే లఘువు గురువు లఘువు, కాబట్టి ఇది జగణం అవుతుంది ఈ మూడు కూడా. తర్వాత చివరిలో మధ్య లఘువు వచ్చినటువంటిది రగణం అవుతుంది. అంటే మనకి ముందుగా ఇక్కడ రా రా చూడండి, గురువు లఘువు గురువు, కాబట్టి ఇది రగణం అవుతుంది అనమాట. ఇలా మనము గణ విభజన పూర్తి చేసుకున్న తర్వాత ఈ నాలుగు అంశాల గురించి మనం తెలుసుకుందాం. పై పద్యపాదంలో నజ భజ జజరా అనే గణాలు ఉండడం వల్ల ఇది చంపకమాల అనే వృత్తపద్యానికి చెందినది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటాం. ఇది మీరు పరీక్షలో కూడా రాయాల్సి ఉంటుంది. ఇక దాని తర్వాత రెండవది ప్రాస నియమం కలదు. ప్రాస నియమం అంటే ఇక్కడ రెండవ అక్షరం ఏదైతే ఉంటుందో మిగిలిన మూడు పాదాల్లో కూడా రెండవ అక్షరం అదే నువ్వు వచ్చారు కదా ఇక్కడ, అంటే నాకు సంబంధించినటువంటి అక్షరమే అక్కడ ఉంటుందన్నమాట. ఇక మూడవది మొదటి అక్షరం ఆకు, పదకొండవ అక్షరం నమ్కు యతి చెల్లుతుంది అని. యతి అంటే విరామం లేదా విశ్రాంతి అని అర్థం. అంటే పద్యం చదివేటప్పుడు మనం అక్కడ ఆపచ్చు, ఆపడానికి వీలైనటువంటి ప్రదేశం అని అర్థం. తర్వాత ఈ పద్యంలో ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి అనేది ఈ చంపకమాల ఛందస్సుకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలు. ఇక ఇవాల్టి ప్రశ్న చూసినట్లయితే చంపకమాల పద్యపాదంలో యతిస్థానం ఎంత? ఆ ఒకటి పది, ఆ ఒకటి పదకొండు, ఈ ఒకటి పన్నెండు, ఈ ఒకటి పదమూడు. సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కండి.